ఓం గంగణపదే నమ సరస్వత శ్రీమాత్రే నమ ద్రమదత్తాత్రేయన్మ ఓం నమ శివాయ శివాయవే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ యాదేవీ సర్వూతీషు మాతృ సంస్థిత నమస్తే నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ జయ గురు దేయన్మ క్రీం మహాకాళికాయ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గుర్నాశ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గో గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కడేక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేస్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ప్రామాణికంగా గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుందంతా కూడా మార్చి నెల మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు అంతా కూడా వస్తాయని చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి కుర్ణాశర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా సంపూర్ణంగా గోచారిత్య ఫలితాలు మరియు మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకంతా కూడా సంపూర్ణమైన విశ్లేషణ జరుగుతుంది పరిష్కారం అంతా కూడా చెప్తాము తద్వారా మీకంతా కూడా సంపూర్ణమైన జాతకరీత్యా దోషాలంతా కూడా గోచారీత దోషాలంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా చూసుకుంటే ఇక్కడ గ్రహస్థితి ఈ రకంగా ఉంది గోచారిత్య కుంభరాశిలో అంతా కూడా పంచగ్రహ కూటమి మార్చి నెలలో అంతా కూడా రాహువు ఈ యొక్క సూర్య భగవానుడు బుద్ధుడు శుక్రుడు అంగారకుడు కలియుగతోటి పంచగ్రహ కుటుంబంలో సంచారం జరుగుతుంది రెండో తారీఖు రోజున ప్రధానంగా శుక్ర భగవాను అంతా కూడా ఉచ్చస్థానమైన మీనరాశిక అంతా కూడా సంచారం చేయడం శని భగవానుడు మిత్ర మిత్రగ్రహమైన గ్రహమైన శనితో పాటు కలియుగతో సంయోగంలో ఉండడం అనేది జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది రాహు సంచారం అంతా కూడా ఇక్కడ చూసుకుంటే కుంభరాశిలో సంచారం జరుగుతుంది కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు చూసుకుంటే శుక్రుడంతా కూడా మీనరాశుల సంచారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలగడానికి వ్యాపారం అభివృద్ధి కలగడానికి ప్రధానమైన వ్యాపారాలంతా కూడా చూసుకుంటే సినీ రంగంలో వాళ్ళకంతా కూడా కళాత్మకమైన జీవితం జీవించే వాళ్ళకి కళారంగంలో ఉండే వాళ్ళకంతా కూడా ఆకస్మికంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బంగారం సంబంధమైన వ్యాపారం చేసేవాళ్ళు అంటే గోల్డ్ బిజినెస్ అనేది చేసేవాళ్ళు కానీ మంచిగా పెట్టుబడి పెట్టుకున్న దానికి రాబడి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది బంగారానికి కూడా విలువ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నగలు వ్యాపారం జ్యువెలరీ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల ప్రధానమైన మిత్రగ్రహంతో కలిగితో ఉండడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆకస్మికంగా ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మార్చి నెలలో అంతా కూడా చూసుకుంటే పదిహేనో తారీఖు రోజున సూర్య అంతా కూడా ఇక్కడ మీనరాశుల సంచారం చేయడం శని శుక్ర కలియుగ తోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా మార్పు జరుగుతుంది కావున విశేషమైన ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే బుధ భగవానుడు కూడా మార్చి నెలలోనే మనకంతా కూడా మీనరాశిలో చతురగ్రహ కూటమిలో సంయోగం అంతా కూడా జరుగుతుంది నాలుగు గ్రహాల సంయోగం అంతా కూడా జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ యొక్క పరిహారం ఆచరించడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి ఈ యొక్క మార్చి నెల సంపూర్ణమైన మార్చి నెల ఫలితాలంతా కూడా ఈ రకంగా వర్తిస్తుంది వీళ్ళకంతా కూడా ఏ వ్యాపారాల్లో అంతా కూడా రాబడి రావడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఏమైనా రావడానికి అవకాశాలు ఉన్నాయా దూర ప్రాణాలు చేయడం వల్ల లాభిస్తుందా అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది సంపూర్ణ పైలో ఫలితాలు చూడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రుడు స్థానంలో సంచారం జరిగేటప్పుడు దేవి ఆరాధన మహిషాది ద్వాదశ అశుభాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి ఆరాధనలో భాగంగా తామర పొలతోటి మల్లె పొలతోటి తులసి దళాలతోటి మారేడు దాంతో అమ్మవారిని అర్చించడం వల్ల సహస్రనామాచన త్రి సూక్త కారణం అంతా కూడా చేయించడం వల్ల లక్ష్మికి వేర శాంతి సుమాధి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జాతక రీత్యం ఉన్న సకల గ్రహ దోష నివారణ అవుతుంది తద్వారా శ్రేష్టమైన ఫలితాలు ఆకస్మికంగా ధనయోగం ధన లాభాలతో కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తున్నారో మీకంతా కూడా అఖండమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆకస్మికంగా ధనయోగం ధన ప్రాప్తి అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతులకి మార్చి నెలల మాస ఫలితాలు భాగంగా గోచారీత గ్రహస్థితి ఈ రకంగా ఉంది శని భగవానుడంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది తులారాశిలో ప్రధానంగా ఈ యొక్క తులరాశి రాశి ఆసుపత్రి శుక్ర భగవానుడంతా కూడా ఉచ్ఛస్థానంలో సంచారం చేయడం రాశి ఉచ్ఛస్థానంలో సంచారం చేయడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా మీ రాశి మీద అంతా కూడా శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పులు బాధల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు వంతు వ్యక్తి యొక్క సహాయ సహకారాలు అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు దూర ప్రాణాలు చేయడం వల్ల లాభాలు సిద్ధిస్తూ ఉంటాయి ప్రధానంగా ఖర్చులు కూడా శుభకర వేయగలడానికి ఆస్కారం ఉంటుంది వివాహ శుభకార్యాల కోసం కానీ గృహయోగం కోసమైనా కానీ నూతన వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ కోసమైనా కానీ దూర ప్రాంతంలో అంతా కూడా నూతనంగా ఉద్యోగం కోసమైనా కానీ మీరంతా కూడా ప్రణాళిక వేసుకుంటే మీకు అంతా కూడా మంచి సక్సెస్ రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం కలగడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం శ్రీ సూక్త పారాయణం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామ్ర పొలతో మరియు మల్లె పొలతోటి తులసి దళాలతోటి అంతా కూడా అమ్మవారిని అర్చించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు బెల్లం పరవణాన్ని గూడాన్న ప్రీత బెల్లం బెల్లం అంతా కూడా అమ్మవారి ప్రీతికరంగా నివేదన చేయడం పరవణానంతా కూడా అమ్మవారిని నివేదన చేసి మీ ఇంట్లో ఉండే సబ్జులంతా కూడా స్వీకరించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది గోమాత సేవ అందరూ కూడా ఆచరిస్తూ ఉండాలి గోమాతకి ఈ యొక్క పెసర్లు ఉలవలు మినువులు మరియు శనగలు బొబ్బర్లు అన్ని కూడా నానగట్నీ కూడా గోమాతకి తరచుగా నివేదన చేయడం వల్ల మీ చేత్తో సమర్పిస్తూ ఉండడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది యజ్ఞాది యజ్ఞాధికారుతలు ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయ శాంతి కార్యక్రమాలు నవగ్రహాలకు అభిషేకాది కార్యక్రమాలు గోమాత సేవ చేసుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది పట్టిందల్లా బంగారం అవడానికి ఇక్కడ శుక్రుడు ఉచ్చస్థానంలో మార్పు శని భగవానుడితో పాటు కలిగి వల్ల మీకు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సూర్య భగవానుడికి బుధుడికి రాహుకి అంగారకుడికి అభిషేకాది కార్యక్రమాలు జపా జపాది కార్యక్రమాలు ఆచరించుకోవడం నవగ్రహాలకి దగ్గర మీరంతా కూడా ఆవనేతో దీపారాధన చేయడం వల్ల మీకంతా కూడా ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది శ్రీమాత మార్చి నెల గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి వాటి పరమంతా కూడా సంయోగం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల అంతా కూడా ఈ పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజ్యోగ ప్రాప్తి కలుగుతుంది అందరు కూడా ప్రతినిత్యం కూడా రావి చెట్టు వేప చెట్టు దగ్గర ఆవునితో దిపరదం చేయడం అక్కడ చిమిరినంతా కూడా నివేదన చేసి కడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలుగుతుంది రావి చెట్టు దగ్గరంతా కూడా కౌష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇదంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం కోసం ప్రతినించం కూడా శ్రీ సూక్త పారాయణం అంతా కూడా వేద పండితులతో ఆచరించడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తుంటారో గోమాతకంతా కూడా శనగలు బొబ్బర్లు అంతా కూడా నానబెట్టినవి ప్రత్యం కూడా సమర్పిస్తుండడం వల్ల ధన ధాన్యాది సమృద్ధి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మార్చి నెలలోనే మనకంతా కూడా పంతొమ్మిదో తారీఖు రోజున పరాభవ నామ సంవత్సరం అంతా కూడా ప్రారంభం ఉగాది అంతా కూడా పండగ అంతా కూడా ప్రారంభం అవుతుంది ఉగాది నుంచి ఫలితాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ వీడియోను కూడా చూసి మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక రీత్యా ఉన్న దోషాలకంతా కూడా జాతకరిచ్చ ఉన్న దోషాలకి విశ్లేషణ చేయించుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని ఈ యొక్క పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన నమః నామాన్ని జపాని ఆచరించండి ఓం శరవణ బబాయ నమ ఓం శరవణ బబాయ నమ ఓం శరవణ బబాయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రతినించం కూడా శ్రీ సూక్త పారాయణం అంతా కూడా వేద పండితులతో ఆచరించుకోవడం వల్ల ఇక్కడ శుక్రుడి అనుగ్రహం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది మేషాది ద్వాదశ్రాలు వాళ్ళు ప్రతినించం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమం ఆచరించుకోవడం వల్ల వ్యాపారము ఉద్యోగంలో మార్పులు జరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతయమ